మంది బావని చూసావా?
హే, ఇప్పుడు ఎందుకు వచ్చావు?
ఇప్పుడే ఆట మొదలైంది.
ఏమైంది దీనికి ఇట్లా చేస్తుంది? ఏదో జరిగింది, కుచ్ కుచ్ హోగయా.
రెండో వికెట్ కూడా పడబోతుంది.
టూట్ గయా.
నిన్నంత తేలిగ్గా వదలను బావా.
బావా ఏం చేస్తున్నావు?
పిన్ని పిన్ని పిన్ని, ఆడు ఎలాగో పెళ్లి చేసుకుని అన్నాడుగా పిన్ని, ఆ ముగ్గురులో ఎవరొకరిని చూసి నా పెళ్లి చేయి పిన్ని. తెలుసుగా నా జీతం 1,00,000.
ఆపేహ నీ లచ్చగోల.
ఏంటక్కా, మీ నాన్నతో మాట్లాడడానికి నువ్వు రెడీయేనా?
అదే ఆలోచిస్తున్నా హర్షి. అసలు ప్రయత్నించకుండా ఉండడం కంటే ఏదో ఒకటి ప్రయత్నించడం బెటర్ కదా హర్షి. నాకైతే మా నాన్నతో మాట్లాడటం అసలు ఇష్టం లేదు, కానీ బావ కోసం వెళ్తాను.
ఇన్నేళ్లకు దూరంగా ఉన్న వాళ్ళతో ఇంకెలా అక్కా మనం మాట్లాడగలం?
తెలుసు, ప్రేమించిన వారి కోసం కొన్ని చేయక తప్పదు. నువ్వు కూడా ఆలోచించు హర్షి.